Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Congress Revanth Reddy ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ప్రజలు యువత గణేష్ నిమజ్జనంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై తమ అసంతృప్తి, ఆక్రోశాన్ని వ్యక్తం చేస్తూ తద్దినానికి నాంది పలికారు అని జిల్లా బీఆర్ఎస్ మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ ఘాటుగా విమర్శించారు. నందిమల్ల అశోక్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేండ్లు అవుతున్నా రాష్ట్రంలో అభివృద్ధి కోసం తట్టెడు మట్టి తీయకున్న ప్రజలపై రెండు కోట్ల యాభై వేల అప్పు మోపిందని అన్నారు. ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా నిత్యం డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ ప్రజలను మభ్యపెడుతున్న విధానంతో ప్రజలు తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ సెక్రటేరియట్ అంబేద్కర్ విగ్రహం ట్యాంక్ బండ్ పై మరియు పల్లెలో యువత మహిళలు ప్రజలు సారే కావాలంటున్నది తెలంగాణ పల్లెలోన గులాబీల జెండాలమ్మ దేక్ లెంగే పాటలతో మరోసారి కేసీఆర్ కావాలని కోరుకున్నారని అశోక్ హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కృత్రిమ యూరియా కొరత సృష్టించి రైతులను బజార్ పాలుజేసిందని, దీని వెనుక ప్రభుత్వ కుట్ర దాగి ఉందని అన్నారు. ఆహార ఉత్పత్తులు తగ్గించి సన్నాలు ఎక్కువ పండిస్తున్న రైతులకు బోనస్ మద్దతు ధర ఎగ్గొట్టాలని ప్రభుత్వం దురాలోచన అని అశోక్ అన్నారు.
ఈరోజు ప్రజల్లో పెల్లుబిక్కినటువంటి ఆక్రోశం, అసంతృప్తి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద పెల్లుబిక్కుతుందని ఈరోజు బీఆర్ఎస్ పార్టీగా మేము భావిస్తూ ఉన్నాం. ఇటీవల ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లైనా ఈ రోజు వరకు కూడా ఒక తట్టి తట్ట మట్టి తీయకుండా, ఒక అభివృద్ధి కార్యక్రమం చేయకుండా, ఒక సంక్షేమ కార్యక్రమం చేయకుండా ఈ రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల కోట్ల అప్పు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు రైతులు పడుతున్నటువంటి అగచాట్లను మనం చూసినట్టయితే నీవు ఏ పిఎస్ఎస్ సెంటర్ దగ్గరికి వెళ్ళినా, ఏ మార్కెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళినా, ఏ యూరియా షాపుల దగ్గరికి, ఫర్టిలైజర్ షాపుల దగ్గరికి వెళ్ళినా ఇవాళ ఏ ముఖ్యమంత్రిని కూడా తిట్టనని తిట్లు ఇవాళ రైతులు ఇవాళ తిడతా ఉన్నారంటే ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్ర రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలను ఇవాళ ప్రజలు ఎండగట్టడ ఎండగట్టడం వల్ల ఈ ప్రభుత్వం పట్ల పూర్తి అసంతృప్తి ఉందని కూడా మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ ఈ యూరియా కొరత వెనుక ప్రభుత్వ కుట్ర దాగి ఉందని బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది. ఇవాళ యూరియాకు ఈ ఈ రాష్ట్రానికి రైతులు రైతులు సాగు చేస్తున్నటువంటి ఆహార ఉత్పత్తులకు సంబంధించి ఎనిమిది పాయింట్ నాలుగు లక్షల టన్నుల యూరియా ఇవాళ ఈ రాష్ట్ర రైతాంగానికి అవసరం. కానీ ఈ ప్రభుత్వము, ఈ కేంద్ర ప్రభుత్వం ఎనిమిది పాయింట్ నాలుగు లక్షల టన్నుల యూరియాను కేటాయించింది. ఒక్కొక్క రాష్ట్రానికి ఏ విధంగా అవసరం పడుతుందో ఆ ప్రతిపాదన ప్రకారం ఇవాళ రాష్ట్రాలకు కొన్ని ప్రతిపాదనలు చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి వల్ల ఇవాళ కేవలం ఐదు పాయింట్ రెండు లక్షల టన్నుల యూరియా మాత్రమే దిగుమతి చేసుకొని ఇవాళ ప్రభుత్వం ప్రభుత్వం రైతులను బజార్ పాలు చేసిందని మేము మేము తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ యూరియా కృత్రిమ కొరత వెనుక పెద్ద ప్రభుత్వ కుట్ర దాగి ఉందని సందర్భంగా మనవి చేస్తున్నాం. గతంలో ఇవాళ ప్రభుత్వము ఈ లాంఛనంగా ప్రారంభించినటువంటి బోనస్ కానీ, అదేవిధంగా మద్దతు ధర కానీ, ఈ రెండు ఈ రెండింటిని కూడా అప్పుడు ఎగ్గొట్టడానికి ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. గత యాసంగి కాలంలో ఇరవై మూడు లక్షల టన్నుల ఆహార ఉత్పత్తి జరిగితే దానికి బోనస్ పూర్తిగా ఇవ్వకుండా ఈరోజు పదకొండు వందల కోట్ల రూపాయల పెండింగ్ బోనస్ పెండింగ్ ఇప్పటి వరకు ఉంది. ఇదే విధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆహార ఉత్పత్తి ఇదే విధంగా కొనసాగితే దాదాపు ముప్పై నుండి ముప్పై శాతం ఇరవై మూడు లక్షల టన్నుల కంటే ముప్పై నుంచి ముప్పై శాతం ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. ఈ అవకాశం ఉన్నట్లయితే ప్రభుత్వము ఈ రైతులు సన్నాలు ఎక్కువగా ఇవాళ పండిస్తూ ఉన్నారు. ఈ సన్నాలకు సంబంధించి బోనస్ ఇవ్వాలంటే ఈరోజు పెరిగే ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం పెరిగే ఆహార ఉత్పత్తికి దాదాపు పదహైదు వందల నుంచి పదిహేడు వందల కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వం చెల్లా చెల్లించాల్సి ఉంటుంది. ఈ పదిహేడు వందల కోట్లతో పాటు ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధర కూడా, అదేవిధంగా రైతు బీమా, రైతు రైతు బీమా అన్ని కూడా ఎగ్గొట్టడానికి ఇవాళ ప్రభుత్వం కుట్ర చేస్తూ ఇవాళ యూరియాను కృత్రిమ కొరత సృష్టించిందని మేము మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ప్రభుత్వం స్పందించి నీవు యాభై నాలుగు సార్లు ఢిల్లీకి పోతూ పోయినా కానీ ఒక్క రోజన్న యూరియా గురించి మాట్లాడిన పాపాన సీఎం గారు పోలేదంటే ఇవాళ రైతుల పట్ల ఆయన నిర్లక్ష్య వైఖరి మనకు అర్థమవుతా ఉన్నది. కాబట్టి వెంటనే ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ఈ క్యూ లైన్లు కానీ, అదేవిధంగా ఈ ఎండకు వానకు రైతులు పడుతున్న అగచాట్లు తీరాలంటే ఇవాళ పంటలు నాశనం కాకముందే ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మనకు కావాల్సినటువంటి ఎనిమిది పాయింట్ నాలుగు లక్షల టన్నుల యూరియాను వెంటనే కేంద్రంతో చర్చ జరిపి తీసుకురావాలని సందర్భంగా నేను రేవంత్ రెడ్డికి సూచన చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వం మీద ఎటువంటి అసంతృప్తి ఉందంటే, నీవు నిన్న జరిగినటువంటి గణేష్ నిమజ్జనంతో ఈ ప్రభుత్వానికి తద్దిన కార్యక్రమం మొదలైందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇవాళ ప్రభుత్వం ప్రభుత్వంలో పదేళ్ళు కేసీఆర్ గారు ఉంటే ఎన్ని కోట్ల అప్పులు చేసినది ముఖ్యం కాదు, ఈ రాష్ట్రానికి ఎంత అభివృద్ధి చేసిన అనేది ముఖ్యం. ఈరోజు ఈరోజు గణేష్ నిమజ్జనం, నిన్న జరిగిన గణేష్ నిమజ్జనంలో హైదరాబాదులో ఎక్కడ చూసినా ప్రజలు, యువత, విద్యార్థినులు, మహిళలు ఎవరు కూడా సెక్రటరీ ముందు ముందుకు వచ్చినా, అదేవిధంగా ట్యాంక్ బండ్ దా ట్యాంక్ బండ్ మధ్యలో పోతున్నటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చినా, అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చినా, ఈరోజు సారే కావాలంటున్నది సర్కారే కావాలి, సారే కావాలంటున్నది సర్కారే కావాలంటున్నది, గులాబీల జెండలేరే రామక్క అని ఈ విధంగా పాటలు పాడుకుంటూ ప్రభుత్వం మీద తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఒక హైదరాబాద్లోనే కాదు, గ్రామ గ్రామాన, పల్లె పల్లెల, ఇవాళ సిరిసిల్లలో కానీ, హన్మకొండలో కానీ, తర్వాత ఈ పాలకుర్తిలో కానీ మహిళలు ప్రత్యేకంగా గణేష్ నిమజ్జనం దగ్గర ఈరోజు కేసీఆర్ కావాలి, మళ్ళీ సారే రావాలి, ప్రభుత్వమే రావాలి, మేము సంక్షేమ పథకాలు పొందాలన్నా, రైతులను బాగుపడాలన్నా, మహిళలు బాగుపడాలన్నా మాకు ఖచ్చితంగా ఇవాళ సారే కావాలని తాము ఎవరు వాళ్ళ ప్రోత్బలం లేకున్నా ఇవాళ పాటలు పెట్టుకొని, కేసీఆర్ జెండాలు పట్టుకొని, కేసీఆర్ ఫోటోలు పట్టుకొని, పార్టీ జెండాలు పట్టుకొని ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే కూడా ఇవాళ పోలీసులు ఎన్ని నిర్బంధాలు పెట్టి ఎన్ని ఆంక్షలు విధించినా ఇవాళ ట్యాంక్ బండ్ మొత్తము, హైదరాబాద్ మొత్తము ఇలా కేసీఆర్ పాటలు వినిపిస్తున్నాయంటే ప్రభుత్వం పట్ల ఎంత అసంతృప్తి ఉందో మనం అర్థం చేసుకోవాల్సింది. దీనికి మచ్చుతునకగా ఇప్పుడు ఒక మీకు ఒక వీడియో చూపెడతా. ఇవాళ పాలకుర్తిలో కానీ అదేవిధంగా హన్మకొండలో కానీ నిజాయితీగా నీతిగా ప్రజలు తమంతకు స్వచ్ఛందంగా చేసినటువంటి ఈ కార్యక్రమం చూసినట్టయితే ప్రజ ప్రభుత్వం మీద ఎటువంటి ఎటువంటి అసంతృప్తి ఉన్నది అనేది మనకు తెలిసిపోతా ఉన్నది.
సార్ కూడా సారే
ఇవాళ చూడండి, ఇవాళ మహిళలు కానీ యువత కానీ
దేఖ్ లేంగే పాటతోటి కేసీఆర్ పక్కా ఈసారి అయిపోతాడు. మొత్తం ట్యాంక్ బండ్ మొత్తం రీసౌండ్ వస్తుంది పోయి ఖాళీ ఆ పాటలతోటి. ప్రీ ఎలక్షన్ రిజల్ట్ లెక్కనే ఉన్నది ఇది. చలో దేఖ్ లేంగే అంటారు అందరూ.
ఇవాళ ఏ గ్రామంలోకి వెళ్ళినా, ఏ పల్లెకి వెళ్ళినా, ఏ తాండాలకు వెళ్ళినా ఇవాళ కేసీఆర్ పాటలు స్వచ్ఛందంగా పెట్టుకొని ప్రభుత్వం చేసే ఆలోచనలన్నీ కూడా కేసీఆర్ మీద ఉన్న కోపంతోన ప్రజలను నిర్లక్ష్యం చేస్తే సహించరని, తగిన సమయంలో మీకు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా కేసీఆర్ రావాలని స్వచ్ఛందంగా కదిలి వస్తున్నారంటే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. యువత, మహిళలు, విద్యార్థినులు, ప్రజలు, పల్లెల నుండి గ్రామీణ మహిళలు కూడా ఇవాళ గణేష్ నిమజ్జనం పరంగా అదేవిధంగా మండపాల దగ్గర బొడ్డెమ్మలు వేస్తూ ఇవాళ కేసీఆర్ కావాలి, సారే కావాలంటుందంటే ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడైనా బుద్ధి బుద్ధి తెచ్చుకొని ఇచ్చిన హామీలను అమలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. నిజంగా మీకు ప్రజా సంక్షేమం మీద, అభివృద్ధి మీద మీకు నిజంగా ధ్యాస ఉంటే ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు వెంటనే నిర్వహించాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వ ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల గ్రామాల్లో పదవులు పదవులు లేకుండా, అధికారులు లేకుండా ఇవాళ ప్రతి గ్రామంలో ఒక దుర్గంధం వెదజల్లే విధంగా గ్రామాలు తయారైనాయి. అదేవిధంగా ఒక చిన్న నల్ల నల్ల కనెక్షన్ పోతే కూడా నల్ల కనెక్షన్ పోతే కూడా పెట్టే ఇవాళ పోయే పరిస్థితి లేదు. ఇవాళ సెక్రటరీల దగ్గరకు పోతే ఫండ్స్ లేవు, మేము ఏం చేయాలని. ఇవాళ చాలా చోట్ల కూడా ట్రాక్టర్లన్నీ కూడా మూలపడిపోయినాయి, దానికి డీజిల్ పోసే పరిస్థితి కూడా లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. మీరు కేసీఆర్ మీద ఉన్నటువంటి కోపాన్ని ప్రజల మీద చూపోతాన్ని కూడా బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. ప్రభుత్వం ప్రతి గ్రామానికి సంబంధించి ఆనాడు ఇవాళ ప్రకృతి వనముల ద్వారా కానీ, అదేవిధంగా గ్రామ పంచాయతీలకు ట్రాక్టర్లు కేటాయించడం కానీ, శ్మశాన వాటికలు కట్టడం కానీ, గ్రామ గ్రామాల ఇవాళ ఎటు చూసినా కేసీఆర్ అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఇవాళ ఒక గణేష్ పండుగను ఇవాళ ఈ ప్రభుత్వానికి తద్దిన దినంగా చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ప్రజలకు, మహిళలకు, రైతులకు, విద్యార్థులకు, కార్మికులకు ఇచ్చిన హామీలన్నిటి కూడా నెరవేర్చి ఆరు గ్యారంటీలను వెంటనే నెరవేర్చాలని, లేకపోతే ప్రజలు తగిన రీతిలో మీకు బుద్ధి చెప్తారని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం.